ఏయ్, ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా. ఎవడు?
తెలియదు సాబ్.
వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట కదా, తెలీదా?
ముజే నై మాలూమ్ సాబ్.
నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
భాయ్ वो लोग
వచ్చింది పోలీసులు, నేను డీల్ చేస్తాను, వెళ్ళండి.
చలో రే. ఏ, ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా?
తెలీదు.
నువ్వెక్కడుంటావు?
ఇక్కడే.
మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా.
తెలియాలని రూలే ఉంది.
నీ పేరేంటి?
సూర్య.
మరిందాక సూర్య అంటే తెలీదన్నావు.
నువ్వు అడిగింది సూర్య భాయ్, నన్ను కాదు.
ఏం చేస్తుంటావు?
ఖాళీ.
దా స్టేషన్కి వెళ్దాం.
ఏ స్టేషన్కి?
Police station.
మీరు పోలీసులా కనపట్లేదు.
अच्छा, चार लाठी पड़ेगी तो सब समझ में आ जाएगा. चल.
లాఠీలు లేవు కదా, కనీసం లాఠీలుంటే వచ్చిండేవాడిని. ఓ పని చేయండి, స్టేషన్కి వెళ్ళి లాఠీలు పట్టండి, లేదా యూనిఫామ్ వేసిరండి. ఊరికి రమ్మంటే రాం. పోలీసులు కొడితే ఓకే, కానీ మీరు కొడితే ఊరుకోను. పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంది నాకు. పోలీసుల్లాగా యాక్ట్ చేయకండి. నేను నమ్మను. ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు, అది వేరే ఉంటుంది. పొడుస్తున్నావేంట్రా? మాఫియానా? మళ్ళీ మొదలెట్టారా? ముంబైని ప్రశాంతంగా ఉండనివర్రా? బతకనీరా మమ్మల్ని?
पुलिस जीप आने के बाद भी नहीं रुक रहे सर ये। उसके अलावा मैं माफिया कह रहा है सर।
సూర్యాభాయ్ ఏంటి ఎక్స్టార్షన్ మొదలుపెట్టావంట?
సార్ నేనా సార్? టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగోలా బతికేద్దామని వచ్చాను సార్.
అమ్మా,
నేను వచ్చి నెల రోజు కూడా కాలేదు సార్. కావంటే మా రూమ్మేట్ని అడగండి.
అవును సార్.
పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డుపడుతున్నారంట.
అది అలా మంచితనం సార్.
సో నీకేం తెలియదు?
తెలియదు సార్.
నువ్వు ఎవరికి వార్నింగ్ ఇవ్వలేదు?
ఇవ్వలేదు సార్.
ఏ ఓ శైలేందర్ జైన్కు బోలా. వీడేనా నీ ఆఫీస్కి వచ్చింది?
जी मैं हूँ। मेरी गर्दन है और चाकू है गर्दन पे और चार लोग भी खड़े हैं। आप प्लीज कुछ मत बोलिएगा।
ఇతను కాదు sir.
Thank you so much bye sir. Sir నేను ఎలా
ఊరు కాని ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ, కొంచెం తగ్గించు.
తగ్గించుకుంటాను సార్.
ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో.
చూసుకుంటాను సార్. ఉంటాను సార్.
భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి.
సార్, వీడికంత సీన్ లేదు సార్. అయినా వీడి బాయ్ ఏంటి సార్, మిల్క్ బాయ్లా ఉన్నాడు.
దావుద్ ఇబ్రాహిం చూడ్డానికి డాన్లా ఉంటాడా? కళ్ళద్దాలు పెట్టుకుని ప్లేబాయ్లా ఉంటాడు. Do what I say.
Sir.
ఏంటి వాడు నచ్చాడా? నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు. యూస్లెస్ ఫెలో, రూపాయి లేదు వాడి దగ్గర. స్లమ్ డాగ్ వాడు. కనీసం క్రెడిట్ కార్డ్ లేనుడితో కాపురం ఎలా చేస్తావే? వాడినే వీడికి ఇస్తాను చూడు. ఇక్కడ చిత్రం లేదు, విన్నా నేనివ్వను.
మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా?
ఏ
ఉందా లేదా చెప్పు. చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
కారా? ఏ కార్?
ఏయ్, పార్కింగ్ స్పేస్ ఉందా లేదా?
ఎక్కడోటి కారు పెట్టుకుందాం. ముందు తెచ్చారా బాబు?
ఏమైంది?
You know what? Your slumdog became a millionaire.
What?
నీకు car Yeah.
Are you serious? Wow!
Oh my God, Chitra, look at this car.
Wow!
Oh my God.
Aston Martin! Wow, Surya, this is amazing. It's so beautiful. Sudden గా ఇంత డబ్బు ఎలా వచ్చింది?
ప్రతి కుక్క ఒకరోజు మురుగుద్ది. ఈరోజు నేను మురిగాను.
Oh my God, Surya, I really can't believe this. ఇంత కాస్ట్లీ కార్లో నేను తిరుగుతానని లైఫ్ లో అనుకోలేదు. Thank you so much. I love you.
రెండు కోట్ల రూపాయలు కార్ గిఫ్ట్ ఇస్తే ఎవరితన్నా I love you చెప్పుద్ది.
Get lost.
I don't want your car.
ఎందుకే అంత కోపం? అతను చెప్పింది నిజమేగా. ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా I Love You చెప్తారు. నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తారు.
నోర్మోయ్! నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను, ఈ కారు కోసం కాదు.
మరి ముందేందో చెప్పలేదు. కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం.
ఈ ప్రపంచం అంతా వేరు, నేను వేరు. నన్ను అందరితో కలిపి చూడకు.
సరే సారీ సారీ చెప్తున్నాను కదా, సారీ సారీ.
సూర్య, ఇప్పుడు చెప్తున్నాను, I love you, but జీవితంలో ఈ కారు వాడను. వాడితే చెప్పు తీసుకుని కొట్టు.
అయితే ఈ కార్ నీకొద్దు, నాకు వద్దు.
వదిలే.
వదిలే, నేను నీకంటే మండోణ్ణి.
Lovely car, so beautiful.
ఇదిగో కార్ లోపల పెట్టింది నొక్కేసేలా ఉంది.
Just go to hell.
మీరు ఇద్దరు అలాగే కొట్టుకోండి, కార్ నేను వాడతాను.
సూర్య, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి.
అయిపో.
ఏందైపోయేది? అంత ఈజీ కాదు. అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే. అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది, స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది. ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు. హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు.
నుంచుంటేనే కదా అయ్యేది హ్యాట్రిక్. అదే నుంచోపోతే. నజీర్, ఏక్ స్ట్రాంగ్ దమ్కి దేదో.
నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి, భాయ్ చెప్పాడు.
భాయ్ కాన్?
సూర్య భాయ్.
ఓ కాన్? నేను ఇప్పటి వరకు ఆ పేరు వినలేదు.
జల్దీ సున్లోగే.
జాన్తే హో కిస్సే బాత్ కర్ రహే హో తుమ్? हाँ, इस शहर के మేయర్ సే.
కానీ బుల్లెట్ కి మేయర్ ఎవరో తెలీదు.
మీ సూర్యాభాయ్కి చెప్పు, నెక్స్ట్ మేయర్ని కూడా నేనేనని.
వినట్లేదు. లేపేనా?
చంపద్దు, కానీ వాడికి మనం చంపేగలం అని తెలియాలి.
నమస్తే సార్.
నమస్తే సార్.
సూర్యాభాయ్ అంటే ఎవడో తెలియదు అన్నాడు కదూ, ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వినపడుతుంది.
పొద్దునే ఫోన్ చేసి బెదిరించారు.
వాడి పేరేంటి?
సూర్యాభాయ్.
ఇంత పవర్లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గట్స్ ఉండాలి, లేదా బ్రెయిన్ అయినా ఉండాలి. ఏ ఎందుకు ఏడుస్తున్నావు?
आज मंगलवार है, इसलिए मैं बच गया सर। सिद्धि विनायक मंदिर जाकर आया हूँ, कल फिर वो।
Don't be foolish. నువ్వు నువ్వు మేయర్వి.
అది కాదు సార్, మీకు వాడి సంగతి తెలీదు.
అవునయ్యా తెలీదు. ఇప్పుడు ఏం చేస్తావు?
నేను ఎలక్షన్లో నిలబడను.
నువ్వు నిలబడకపోతే నేను నిన్ను చంపేస్తాను.
అలా కాదు సార్, వాడుండగా నేను పోటీ చేయను.
వాడు చేస్తే చేస్తావా?
ముందు వాడి చంపేయండి, టెన్షన్ తట్టుకోలేక చస్తున్నా.
రెండు రోజులు వాడు పోతాడు. ఢిల్లీ నుంచి మనుషుల్ని పంపిస్తున్నాను, వాళ్ళని కొంచెం గైడ్ చేయి. యా.